ఇది ఒక పళ్ళ పొడి అండి. ఇది అమేజింగ్. నోటి యొక్క దుర్వాసనను 24 గంటల పాటు ఆపుతుంది. డయాబెటీస్ వాళ్ళకు చాలా నోరు వాసన వస్తుంది అనమాట. సో ఈ పళ్ళ పొడి చాలా బాగా పనిచేస్తుంది. దీని పేరు వజ్రకాంతి. ఇది వేపపిండితో తయారవుతుంది.
ఓకే.
సో వేపపిండి మరియు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా బాగా పనిచేస్తాయి. నోటి దుర్వాసన, నోటికి సంబంధించిన ఆ లీకేజెస్ అంటే పయూరియా అంటాం, నోట్లో చీము రావడము, చిగుర్ల నుంచి రక్తం రావడం, ఇవన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది ఈ యొక్క పళ్ళపొడి.
ఓకే.
ఇట్లా ఇవన్నీ అన్ని ఐటమ్స్ ఏదైనా కానివ్వండి, ఇక్కడ ఇవన్నీ ఆయుర్వేద కాస్మెటిక్స్.
ఇవన్నీ బ్యూటీ.
కాకపోతే ఇందులో ఎక్కువ కెమికల్ లేకుండా తక్కువ స్థాయి కెమికల్స్తో వాడబడిన అనమాట షాంపూస్ ఆల్సో. ఇక్కడ ఒక షాంపూ ఉంది చూడొచ్చు. ఇది ప్యూర్ అంటే ఆవు పేడ ఆవు మూత్రంతో తయారు చేసినటువంటి షాంపూ.
ఓకే.
అయితే ఆవు పేడ ఆవు మూత్రము తక్కువ సోపు నొట్టు అంటారు కదా, కుంకుడుకాయ సిగ్గకాయతో తయారు చేసింది. ఇందులో కెమికల్ లేదు. అయితే ఆవు పేడ అయితే దీని వాసన ఏం చేస్తారంటే దీన్ని ప్లేట్లో పోసి ఒక వారం 10 రోజుల పాటు ఆరబేస్తారనమాట.
మరి అది వాడడానికి చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు కదా! స్మెల్ అనేది.
అప్పుడు ఆవు యొక్క పేడ మూత్రం స్మెల్ ఎండకి వెళ్ళిపోతుంది, స్మెల్ ఉండదు.
ఓకే. ఓకే.
కానీ ఆవు పేడ ఆవు మూత్రంతో తయారైనటువంటి షాంపూ ఇది.
దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి?
బెనిఫిట్ ఇది కెమికల్ లేదు కదా, dandruff main seborrheic dermatitis, psoriasis పేషెంట్స్కు చాలా బాగా పనిచేస్తుంది.
okay.
ఇది ఒక మంచి అమేజింగ్ ప్రోడక్ట్ అనమాట. ఇట్లా అంటే ఒక యూనిక్ ప్రోడక్ట్స్.